Hi friends, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే నెల్లూరు జుడిపి సూడి గొర్రెలు, అలాగే వాటికి కొన్ని పిల్లలు అనేవి ఉన్నాయి. సో ఇది మొత్తం కట్టగా అమ్మాలనుకుంటున్నారు. సో మొత్తం కట్టగా కొన్నప్పుడు ఒక మంచి ధరకి ఇస్తాననేసి చెప్పినారు. లేదా దీంట్లో ఒక యాభై కావాలంటే ఆ యాభై కూడా ఇస్తానని చెప్పినారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ నెంబర్ అయితే మీకు టైటిల్ దగ్గర స్క్రీన్ మీద నెంబర్స్ కనిపిస్తున్నాయి, ఆ నెంబర్స్కి మీరు కాల్ చేయవచ్చు. సో ఈ రకంగా మీరు ఏదైతే వీడియోస్ పంపించున్నారో ఈ గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు అమ్ముకోవడానికి, అవి అప్లోడ్ చేయడం అనేది చాలా అంటే చాలా లేట్ అవుతున్నాయండి. సో దానికి రీజన్స్ మన దగ్గర వీడియోస్ ఎక్కువ ఉన్నాయి ఎడిటింగ్ చేసుకోవడం కోసంగా, ఆ వీడియోస్ వల్ల పని కుదరటం లేదు. అలాగే జర్నీలు కొద్దిగా ఎక్కువ ఉంటున్నాయి. సో దానివల్ల అది మనకు అవ్వటం లేదనమాట. సో అర్థం చేసుకుంటారనే ఆశిస్తున్నాను. సో ఇక్కడ ఇవి మొత్తం వచ్చేసి మనకు ఈ నెల్లూరు జుడిపి సూడి గొర్రెలు ఉన్నాయండి. దీంట్లో మొత్తం ఎనభై ఉన్న కట్ట వచ్చేసి ఎనభై గొర్రెలకు పది పిల్లలు అనేవి ఉన్నాయి. ఈ ఎనభై గొర్రెల్లో ఒక యాభై గొర్రెల దాకా మనకు మొదటి ఈత, రెండో ఈత గొర్రెలే ఉన్నాయనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. సో మీరు దగ్గరకు వచ్చి ఆ కట్టను మొత్తం ఆ యాభై అరవై యాభై అరవై ఉన్నాయా లేవా చెక్ చేసుకోండి. అలాగే ఎనభై గొర్రెలు కూడా మీరు ఒక గంట రెండు గంటలు ఉండైనా పట్టుకునేసి మొత్తం చెక్ చేసిన తర్వాత మీరు బేరాలు అనేటివి చేసుకోవచ్చు. ఈ ఎనభైలో పళ్ళు పోయిన గొర్రెలు ఏదైనా ఉంటే దాన్ని తీసి పక్కన పెట్టేయవచ్చండి. సో యాభై నుంచి అరవై దాకా మొదటి ఈత, రెండో ఈత గొర్రెలే దీంట్లో ఉన్నాయనేసి చెప్పినారు. వాటికి పది పిల్లలు ఉన్నాయి, మిగతా అన్ని సూళ్ళ మీద ఉన్నాయి. గొర్రెలు కూడా మనకు నీట్గానే కనిపిస్తూ ఉన్నాయి. సో దీని ధర విషయానికి వచ్చేటప్పటికి ఇరవై ఎనిమిది వేలుగా బేరం అనేది చెప్పున్నారండి. ఆస్కింగ్ ప్రైస్ ఇది, పెద్దగా బేరం లేదనేసి కూడా చెప్పినారు. ఇరవై ఎనిమిది వేలు అనేది బేరం చెప్పినారు. మొత్తం కట్ట కట్ట అయితే ఎనభై గొర్రెలు పది పిల్లలు అయితే రెండు గొర్రెలు వచ్చేసి ఇరవై ఎనిమిది వేలుగా బేరం అనేది చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. మీరు దగ్గరకు వచ్చి ఈ ఎనభై గొర్రెలను ప్రతి ఒక్క గొర్రెను చూసుకున్నాక మీరు బేరం అనేది చేయవచ్చు. బేరం అయితే ఖచ్చితంగా ఉంటుంది. దీంట్లో ఒకటి రెండు పళ్ళు పోయిన గొర్రె ఉంటే దాన్ని తీసేసినాకే మీరు బేరం చేసుకోవచ్చు. అవి కట్ట మీద కొనాలనేది అయితే ఏం లేదు. సో ఇది వచ్చేసి మనకు అడ్రస్ ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెంచలకోన దగ్గర పల్లెలు అనేటివి ఎనభై సూడి గొర్రెలు, వాటికి పది పిల్లలు అనేటివి ఉన్నాయి. కట్ట పెద్దది ఉంది, పిల్లలు పదే ఉన్నాయి, మిగతా అన్ని సూడి ఉన్నాయి. ఒక యాభై నుంచి అరవై దాకా మీకు మొదటి రెండో ఈత గొర్రెలే మీకు దీంట్లో దొరుకుతాయనేసి చెప్పినారు. కట్ట కట్ట అయితే మనకు రెండు గొర్రెలు వచ్చేసి ఇరవై ఎనిమిది వేలు బేరం. యాభై తీసుకుంటే బేరం మారుతుంది, ఇంకొద్ది పైకి పోతుంది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయవచ్చండి. Thank you friends.